Madam Padmaja, so right now what we have done now, we are making a process.
sir
Something came to my mind and said, we make a system where everybody in PVH will contribute 1 rupee per day and 30 rupees per month. Say Telugu.
Siva sir ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా రోజుకి ఒక రూపాయి చొప్పున నెలకి 30 రూపాయలు కనుక మనం పీవీహెచ్ కి కంట్రిబ్యూట్ చేస్తే కనుక మనము ప్రతి రోజు కూడా పీవీహెచ్ మనము ప్రంబనన్
Telugu.
బోరాబుతుతోనూ పెరుంబాకంలో ఉన్న బోరాబుతుర్ సెంటర్ తోనూ మనం కనెక్ట్ అయి ఉంటామని చెప్పి చెప్తున్నారు Shiva sir.
Now the reason for this contribution, madam, we want everybody to feel they are connected to Prana Violet Healing.
దీనికి రీజన్ ఏంటంటే, రూపాయి ప్రతిరోజు మనం ఇస్తుంటే కనుక మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, మనం ప్రతిరోజు కూడా ప్రాణవైలెట్ హీలింగ్ తో కనెక్ట్ అయి ఉన్నాము అనే ఫీల్ ఉంటుందని చెప్పి శివ సార్ చెప్తున్నారు.
Even the poorest can feel connected. The poor man can feel connected.
ఎంత డబ్బు లేని వాళ్ళైనా సరే రోజుకు ఒక రూపాయి అనేటప్పటికి చాలా ఈజీగా ఇవ్వచ్చు. అందుకు పేదరికంలో ఉన్నవారు కూడా నేను కూడా కనెక్ట్ అయ్యి ఉన్నాననే భావన వస్తుంది వాళ్ళు.
The farmer, the laborer, anybody, madam. It's 30 rupees only a month.
రైతులు, రోజువారీ పని చేసుకునే వాళ్ళు, డబ్బు అదే మేము ఇవ్వలేకపోతున్నామని ఫీల్ అయ్యే వాళ్ళు రోజుకు ఒక రూపాయి కనుక ఇస్తే కనుక వాళ్ళు ప్రతిరోజు మేము కూడా కనెక్ట్ అయ్యి ఉన్నామనే భావన వాళ్ళకి ఉంటుంది.
And every full moon and new moon, we do special blessing for all the people who are doing that every month.
అలాగే ఇలా ఎవరైతే రోజుకు రూపాయి donate చేస్తున్నారో వాళ్ళు ప్రతి అమావాస్య పౌర్ణమికి శివ సార్ ఇచ్చే బ్లెస్సింగ్స్ కి వాళ్ళకి స్పెషల్ గా బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు.
And when we get all of this collection money, all the money will go to maintain our center in Perumbakkam and also to make books and things to give people free of charge. Today, we're giving the affirmation book, the paper free. We give the wand, the clear wands one free, madam. I've been doing it for more than 15 years right now.
ఇప్పుడు మనం ఎవరైతే donate చేస్తున్నామో ఆ డబ్బులంతా కూడాను పెరుంబాకం సెంటర్ మెయింటెనెన్స్ కి, అలాగే బుక్లెట్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు కదా, వాటి కోసం ఖర్చు కోసం ఖర్చు చేస్తున్నారు. ఇప్పటిదాకా కూడా మనకి white colour affirmations, white wand ఫ్రీగానే ఇచ్చారు. ఇక ముందు కనుక ఇలాంటి డొనేషన్స్ ఎక్కువ రిసీవ్ అయితే కనుక వ్యాండ్స్ కూడా ఫ్రీగా ఇస్తారు.
Let's say, madam, we are able to get about 100,000 members.
Okay, madam? When you pay 100, so every month you get 30 lakh, madam, which is good money for people to go around. You want to help teachers of this place, make more teachers, go to villages, give them booklets and teach them, because we are not a cult. We are not getting money. We are not having a guruship or something like that. We are not a religion. It's just that we want people to understand. We can make clinics and give them how some kind of way of helping them out, madam.
ఇలాగ మనకు కనుక 1,00,000 మంది కనుక ఉన్నప్పుడు వాళ్ళు రోజుకు రూపాయి చొప్పున donate చేస్తే కనుక అది మనకి చాలా పెద్ద మొత్తం అవుతుంది. ఆ డబ్బులతో మనం పేదరికంలో ఉన్న వాళ్ళని విలేజెస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోసం మనము మీ పీవీహెచ్ని మీకు పరిచయం చేస్తాము అని ఒక క్లినిక్ పెట్టి వాళ్ళకి బోధించడానికి, ఇంకా మంచి టీచర్స్ ని తయారు చేయడానికి వాటికి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
All this money, madam, will go to the foundation, not in my pocket.
ఈ డబ్బులంతా కూడా మన పీవీహెచ్ ట్రస్ట్ కి వెళ్తాయి, అంతేగాని శివాసార్ పాకెట్ లోకి వెళ్ళవు అవేమి.
And that trust is managed by the government.
ఆ ట్రస్ట్ అనేది గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది.
We want to help as many poor people in all parts of India, madam, all parts of India, all cities in India, even in villages.
ఇండియాలో ఉన్న ప్రతి చిన్న గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా పీవీహెచ్ సహాయం చేయాలనుకుంటుంది.
So that's all. So every month, 30 rupees.
అందుకోసం మీరు ప్రతి నెల 30 రూపాయలు ఇస్తే చాలు.
1 rupee per day.
రోజుకు ఒక రూపాయి.
That's all. You madam? Any questions you have?
No, sir, I'm not.
Understand, huh? So we will share this to everybody, put the group and make people realize that we are here. They can give more than 30 rupees if they want, no problem. Okay, you can give for the mother, for the father, for the children. You can contribute, madam. You know, madam, how much is one tea and one vada in Andhra village?
One tea 10 rupees, sir. One tea 10 rupees.
Vada, madam?
One vada it cost 15 rupees, sir.
So it's only 35 rupees, madam.
15 rupees.
No, 25 rupees.
Yes, sir.
<laughs> That's all I'm charging.
Yes.
I'm asking one vada and one tea for me every day. Every day, no, every month. That's all. Not every day, every month. <laughs> That's all I'm asking.
Donate చేసేవాళ్ళు నెలకి 30 రూపాయలు అని చెప్పారు కదా, ఎవరైనా donate చేయదలుచుకుంటే అంతకంటే ఎక్కువ కూడా donate చేయొచ్చు.
That's all.
కానీ మనం ఆలోచిస్తే కనుక మనం బయటికి వెళ్ళి ఒక టీ తాగితే ఒక 10 రూపీస్ అవుతుంది. టిఫిన్ చేయాలంటే ఒక ప్లేట్ ఇడ్లీ తినాలన్నా కూడా 30 రూపీస్ పైన ఉంటుంది ఒక పూటకి అది.
Madam, if
సో మనం నెల మొత్తానికి 30 రూపీస్ ఇస్తున్నాం అంతే.
100, madam,
so అది చాలా అమూల్యంగా ప్రతిదానికి ఉపయోగిస్తామని శివాసార్ చెప్తున్నారు. సో మనం ఇచ్చే డొనేషన్ చాలా అమూల్యమైనది.
if you have 100,000 people of Andhra Pradesh, okay, when every month we get 30 lakh, we can build a center there, madam, <laughs> and help all the villages.
ఒక ఆంధ్రాలో కనుక 100 people, 1,000 people, 1,000,
100,000. No, 1 lakh.
100,000.
1 lakh people, 100,000.
1 lakh people. Yes.
Okay, 1,00,000 మంది కనుక అలా donate చేస్తే కనుక అది మనకు 30 లక్షలు అవుతుంది.
And After this,
అంత డబ్బులతో మనం ఆంధ్రాలోనే ఒక సెంటర్ ఏర్పాటు చేసుకుని ప్రతి మూల మూల గ్రామాలకు కూడా వెళ్ళి మనం వాళ్ళందరికీ హెల్ప్ చేయొచ్చు.
yes, madam. That's all. And we go, how many villages we can go? How many villages we can go, madam?
Yes sir. మా ఆంధ్రప్రదేశ్ లో కానీ ఆంధ్ర తెలంగాణలో మూల మూల గ్రామాలు ఎక్కడో మనం వెళ్ళలేని గ్రామాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయొచ్చు.
And we can pay the teachers, madam. We can pay the teachers to do the work.
అలాగే టీచర్స్ కూడా అక్కడికి వెళ్ళటానికి కూడా వాళ్ళకి మనం పే చేయొచ్చు వాళ్ళకి వెళ్ళటానికి.
For so many years, everybody is doing free, madam. All freely helping people. We are all doing free services. Sometimes people get food. For food also, they're giving us food. People are coming sponsoring food. So very good, madam. At the very beginning, it was like today, a lot of people are coming to help us to bring more people. Wonderful.
ఈ రోజుల్లో చాలా మంది మనకు హెల్ప్ చేయడానికి వస్తున్నారు. టీచర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ దాకా చాలా ఫ్రీగానే ఇచ్చాము, అన్నిటికీ ఫ్రీగానే వెళ్ళారు టీచర్స్, వెళ్ళి చెప్తున్నారు. ఇది కూడా ఫ్రీయే, ఒక 30 రూపీస్ ఇవ్వడం అనేది నెలకు అనేది అదేం పెద్ద మొత్తం కాదు. సో ఈ చిన్న అమౌంటే చాలా పెద్ద సహాయాన్ని చేస్తుంది అని చెప్పి శివ సార్ చెప్తున్నారు.
And everybody will give a small card, madam, as a membership card.
ప్రతి ఒక్కరికి కూడా ఒక కార్డు ఇస్తారు. ఇలా డొనేషన్ ప్రతి నెల donate చేసే వాళ్ళందరికీ కూడా కార్డు ఇస్తారు.
Yeah.
మోరోవర్ ఏంటంటే మీరు 30 రూపాయలే కాదు, మీరు ఇవ్వదలుచుకుంటే 500 ఇవ్వచ్చు, 1000 ఇవ్వచ్చు. మీరు ఇచ్చేది ఏదైనా సరే ప్రతి నెల ఇవ్వండి. సంవత్సరానికి ఒక్కసారి నేను ఇంత అమౌంట్ ఇచ్చేస్తాను అంటే కనుక మీకు కనెక్షన్ అనేది క్రియేట్ అవ్వదు అనమాట. మీరు ప్రతి నెల ఇస్తే కనుక అది మీకు బోరాబుదుతో కానీ ఇక్కడ పెరుంబాకంతో కానీ కనెక్షన్ ఉంటుంది.
And there's no VIP, madam. Everybody can come and see me. No VIP, okay? Everybody can come and see me.
అలాగే విఐపీలు అనేవాళ్ళు పీవీహెచ్ లో ఎప్పుడూ లేరు. శివ సార్ ఫస్ట్ నుంచి కూడా విఐపి అనేది ఏం లేదు. కోటి రూపాయలు ఇచ్చినా 1 రూపాయి ఇచ్చినా కూడా అందరూ సమానమే. సో అందుకని విఐపి ఎవరైనా శివ సార్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు.
Okay, madam. Any questions now? Good. Understand?
Yes sir.
Okay. Madam Srinidhi?
Yes, sir. So I add one more thing, madam, that even though they pay 30 rupees per month, they have to do the forgiveness and everything. If somebody asks me, so if I pray for my somebody, my relative, they are not following, will they be also be get protected like that? So translate, madam. Even though they are praying 30 rupees, they have to do forgiveness and everything in order to be away from the dark energy.
30 rupees ఇచ్చే వాళ్ళకి ప్రతి నెల కూడా అమావాస్య పౌర్ణమికి బ్లెస్సింగ్స్ వస్తాయని శివ సార్ చెప్తున్నారు కదా. కానీ వాళ్ళకి పూర్తి తరహా బ్లెస్సింగ్స్ రావాలంటే వాళ్ళు తప్పకుండా ఫర్గివ్నెస్ చదవాల్సిందే. క్షమా ప్రార్థనలు చదివితేనే వాళ్ళకి ప్రొటెక్షన్ అనేది వస్తుంది. ఎక్కడి నుంచైనా సరే వాళ్ళు కూడా ఫర్గివ్నెస్ అంటే క్షమా ప్రార్థనలు మనం ప్రతిరోజు కూడా చదవాలి. వాళ్ళు కూడా చదవకుండా మాత్రం ప్రొటెక్షన్ రాదు.
Yes, madam. You must follow the rules. No rules, no <laughs> nothing happen, madam. <laughs> Must follow the rules. Everybody, even I have to follow rules, madam. If I don't follow, I'll be in trouble. At night when I'm sleeping, I ask forgiveness before I sleep, madam. All the black man remove, please forgive me. <laughs>
ప్రతి ఒక్కళ్ళు కూడా రూల్స్ పాటించాల్సిందే. ఈవెన్ శివ సార్ కూడా ప్రతిరోజు పడుకునే ముందు తను కూడా ఫర్గివ్నెస్ చదివే పడుకుంటానని చెప్పి చెప్తున్నాను శివ సార్. సో మనం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా 30 రూపాయలు కడుతున్నాం కదా మాకు ప్రొటెక్షన్ వచ్చేస్తుంది అనుకోకుండా ఫర్గివ్నెస్ చదివితేనే ప్రొటెక్షన్ వస్తుంది గుర్తుపెట్టు.
Okay, madam, any other questions? I think it's all done. Very well understood. Okay, madam. We want to prosper. We want everybody to feel they're part of PVH. I am giving my money. My money is going to help something for the people of India, people of Andhra, people of Telangana, people of Hindi people speaking. Anybody, man, Calcutta, Gujarati, anybody, man. Just want it to go. Maharashtra, Tamil Nadu, Kerala, everybody we want it to go.
మనం ఇచ్చే డబ్బులు ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి రాష్ట్ర, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రానికి, ప్రతి మారుమూల చోటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళకి సహాయపడతాయి. ఆ డబ్బులు ట్రావెల్ చేయడానికి కానీ మెయింటెనెన్స్ కానీ ప్రతి దానికి సహాయపడతాయి.
Okay, madam. Okay, thank you very much.
Thank you very much.
Thank you.
Thank you, sir. Thank you, sir.
Okay, bye. All of you, bye. Bye, guys.